స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్తో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. ఎమ్మెల్యేల అనర్హతపై విచారణ చేపట్టారు స్పీకర్. అక్టోబర్ 5 లోపు ఈ విచారణను పూర్తి చేసే అవకాశం ఉంది. ఆ తర్వాత స్పీకర్ గడ్డం ప్రసాద్ విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు.
ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై విచారణ మొదలుపెట్టారు అసెంబ్లీ స్పీకర్. అడ్వకేట్లను నియమించుకోవాలన్న స్పీకర్ మెమోకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రిప్లై ఇచ్చారు. భరత్, రామచంద్రరావుతో పాటు 5 అడ్వకేట్లను నియమించారు. అక్టోబర్ 5లోపు బీఆర్ఎస్ ఫిర్యాదుదారుల విచారణ ముగించే ఆలోచనలో ఉన్నారు స్పీకర్. అక్టోబర్ 6 నుంచి ఆయన విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. మరోవైపు కడియం శ్రీహరి, కాలే యాదయ్య, అరికెపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్ స్పీకర్ను కలిశారు. ఈ సమావేశానికి మంత్రి శ్రీధర్బాబు కూడా హాజరయ్యారు. అయితే చాకలి ఐలమ్మ జయంతి వేడుకల కోసమే ఎమ్మెల్యేలు వచ్చారని అసెంబ్లీ వర్గాలు తెలిపాయి. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ నోటీసులకు ఇప్పటికే కాలే యాదయ్య, అరికెపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్లు వివరణిచ్చారు. ఈ నెల 30 వరకు కడియం శ్రీహరి గడువు కోరారు. ఈ నెల 29 నుంచి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రత్యక్ష విచారణ చేపట్టే అవకాశాలున్నాయి. విదేశీ పర్యటనకు ముందే ఫిరాయింపు ఎమ్మెల్యేల విషయంపై విచారణ చేపట్టే అవకాశాలున్నాయి. ఇక కొద్ది రోజుల క్రితం అసెంబ్లీ స్పీకర్ కార్యాలయంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించిన ఆధారాలను అఫిడవిట్ రూపంలో సమర్పించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. శాసనసభ కార్యదర్శికి అఫిడవిట్ అందజేశారు. పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో వివరణ ఇవ్వాలని స్పీకర్ గడ్డం ప్రసాద్ బీఆర్ఎస్కు నోటీసులు ఇవ్వగా ఇటీవల అసెంబ్లీ కార్యదర్శిని కలిసి లేఖల రూపంలో సమాధానమిచ్చింది. అయితే న్యాయ సమీక్షకు అనుగుణంగా అఫిడవిట్ రూపంలో ఇవ్వాలని శాసనసభ కార్యదర్శి కోరగా అఫిడవిట్ను సమర్పించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. మొత్తానికి అక్టోబర్ 5లోపు ఎమ్మెల్యేల అనర్హతపై స్పీకర్ గడ్డం ప్రసాద్ విచారణను పూర్తి చేసే ఛాన్స్ ఉంది.